దక్షిణ కొరియాలో జుట్టు రాలే సమస్యకు ప్రభుత్వ ఆరోగ్య బీమా పరిధిలో చేర్చాలన్న నిర్ణయం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అధ్యక్షుడు లీ జే మ్యూన్ యువతలో బట్టతల కారణంగా ఏర్పడే ఆత్మవిశ్వాసం లోపం, ఉద్యోగ అవకాశాల తగ్గడం, సామాజిక హోదాపై ప్రభావం వంటి అంశాలను గమనించి వారసత్వంగా వచ్చే లేదా వయస్సుతో కలిగే జుట్టు రాలే సమస్యలను కూడా బీమా ద్వారా కవర్ చేయాలని ఆదేశించారు. గణాంకాల ప్రకారం గత ఏడాది రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది ఆసుపత్రులను ఆశ్రయించగా నలభై శాతం మంది యువత అంటే ఇరవై నుంచి ముప్పై ఏళ్ల లోపు వారు ఉన్నారు. అయితే ఆరోగ్య నిధుల లోటు, క్యాన్సర్, గుండె వ్యాధులకు కావలసిన రిసోర్సులపై ప్రభావం ఉందనే విమర్శలు వస్తున్నాయి. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యమేనని, బట్టతల సమస్యకు చికిత్స అందించడం ద్వారా యువతకు మద్దతు లభిస్తుందని ప్రభుత్వం చెప్తోంది. వీలైనంత వరకు చికిత్సల పరిమితి నియంత్రణ ద్వారా ఆర్థిక భారం తగ్గించనున్నట్లు అధికారులు చెప్తున్నారు.